హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ఈరోజు ముందుగా గురు ప్రార్థన చేసుకుందాం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మే శ్రీ గురువే నమః. నాకు గురువు పరమాత్మ అయినటువంటి పంచ పంచముఖాలు తెలుసు కదా, పంచముఖాల పంచబ్రహ్మాని ఎవరంటే దా సాక్షాత్తు పరమేశ్వరుడే నా గురువు. అందుకని నేను శివ, ఓం శివాయ గురువే నమః, శివాయ గురువే నమః, ఓం శివాయ గురువే నమః. అందుకనే నేను ప్రతి ఒక్క వీడియోలోనూ అహం బ్రహ్మాస్మి తత్వమసి అంటే తెలుసు కదా, అహం బ్రహ్మాస్మి అని మొదలు పెడతాను. కానీ ఈ మనిషి ఈ మనిషి ఉన్నాడు, సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. లైక్ సబ్స్క్రైబ్ చేయండి ముందు, లైక్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ రిటర్న్ పోతున్నారు వాళ్ళు. ఎంత దరిద్రులు అంటే అసలు నేను చెప్పలేను వాళ్ళని. నేను కాదు, నాలో ఉన్న అనంతకోటి ఆత్మశక్తి ఇంకో సంవత్సరం లోపల ఎక్కడ చూసినా మిత్రమా నా నా ఫోటోలే నా ఫ్లెక్స్లే ఉంటాయి. It's me challenge. కావాలంటే ఫోన్ చేసి చూడు. సర్వశక్తులకు అధిపతిని నేను. అల్లాటప్ప వీడియోలు కాదు నేను చేసేది. సద్గురు సద్గురు కంటే మించకపోతే మామూలు గురువు కాదు. ప్రతి ఒక్కళ్ళు నాకు తెలిసిపోద్ది. ఎవరైతే ఈశతో నా వీడియో చూసి ఇట్లా రిమూవ్ చేసి ఆ ఇంతేలే అంతే కాదు, నేను ఆ పరమాత్మతో ఆ విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నాను, ఆత్మతో కనెక్ట్ అయ్యి వాళ్ళ అందరి జీవితాల్ని మార్చటానికి జన్మించిన మరో కారణ జన్ముడని నేను అనుకుంటున్నాను. నువ్వు మనిషిని అనుకుంటున్నావు. మనిషి ఎక్కడ పొరపాటు పడ్డాడు, ఏం చేస్తున్నాడు, ఎందుకు ఇలా ఇంత దిగజారిపోయాడంటే ఆ పరమాత్మ పరమాత్మకు మోసం చేసిన మానవుడు బాధపడటానికి, ఇబ్బంది పడటానికి, వాడు ఇంతలా ఏడవటానికి, చెడిపోవటానికి, పడిపోవటానికి కారణం కారణం ఎవరో కాదు మిత్రమా, మనమే. చెప్తాను విను. అది ఎక్కడ జరిగింది పొరపాటు, ఎక్కడ జరిగింది పొరపాటు అనేది నేను చెప్తాను. ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజమే చెప్తా నేను. పరమాత్మ పంచముఖాల పంచబ్రహ్మ పంచబ్రహ్మ అయినటువంటి పరమేశ్వరుడు, సృష్టి లయకారుడు. సృష్టి మనకు బొమ్మ, మనిషికి మట్టి బొమ్మగా తయారు చేసి నేను మనసు పెట్టి నాలో ఉంట చెమట ధారను ధారపోసి ఒక అద్భుతమైన మనిషి జన్మగా ఒక మనిషి జన్మని తయారు చేశాడు. మనిషిని, మనిషి బొమ్మని, మట్టి బొమ్మ మనం. ఏం లేదు ఈడ, నీది ఏం లేదు ఇక్కడ. నిజమే చెప్తా నేను, నీది ఏమి లేదు. నువ్వు ఏడుచుకుంటూ భూమి మీదకి వచ్చావు, అడుగు పెట్టావు.
మధ్యలో నటిస్తున్నావు, ఏడ్చుకు నువ్వు అందరిని ఏడిపించి వెళ్ళిపోతావు. ఇది సత్యం. తదాస్తు. ఇక్కడ నీ కోసం ఏది లేదు మిత్రమా, అన్ని నీదే. కానీ అనుభవించి అనుభవించి అలా వెళ్ళిపోవాలి. కానీ పట్టుకొని ఇలా ఇలా అన్నావు అనుకో, చిరిగిపోద్ది, నీకు చిరిగిపోద్ది. నువ్వే నా వీడియో చూస్తున్నావు చూడు, నీకే. ఎందుకంటే నువ్వు మామూలుడు కాదు మిత్రమా. అహం బ్రహ్మాస్మి, సాక్షాత్తు పరమాత్మ అయినటువంటి ఆత్మశక్తి కలిగిన పరమాత్మవి నువ్వు. ఈశాసూయ దోషాలు పనికిరావు. ఈ శరీరము నాలుగు రోజులు ఉంటుంది, తర్వాత మట్టిలో కలిసిపోద్ది. కనుక ప్రేమించే గుణం, ఈశ అసూయ ద్వేషం అస్సలు చూడొద్దు. నా వీడియో అయితే తీసేయ్, వద్దు. కానీ నేను బాగుపడాలి, నేను ఉన్నతంగా ఎదగాలి అన్నప్పుడే నా వీడియో చూడండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. సబ్జెక్ట్లో వెళ్ళిపోతాను. ఎక్కడ మన మనిషి ఎందుకు ఇంతలా బాధపడుతున్నాడని సబ్జెక్ట్ చెప్పు. అద్భుతం, అనంతమైన సబ్జెక్ట్ ఇవాళ నేను ఇస్తాను. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఏ గురువు చెప్పలేదు, తెలీదు తెలియదు, నిజంగా తెలియదు. ఆ బుక్ కొద్దిగా ఈ బుక్ కొద్దిగా ఆ గురువుల దగ్గర నేర్చుకొని చెప్పట్లే. నేను స్వయంభుగా నేను నాలో నాలో మేల్కొన్న అద్భుతమైన అనంతమైన సబ్జెక్ట్ని తీసుకొని చెప్తున్నా నేను. ఎస్, శివుడు ఒక మంచి మట్టి బొమ్మను తయారు చేసి మనల్ని ఫస్ట్ స్టార్టింగ్లో మనిషి తయారైనప్పుడే, త్రేతాయుగంలో ఫస్ట్ స్టార్టింగ్లోనే ఈ కలియుగంలో కనుక మనిషి బొమ్మ తయారు చేసి ప్రాణమిచ్చి, బిడ్డ మానవా, నువ్వు నువ్వు ఆది శంకరాచార్యుల్లాగా, సప్త ఋషుల్లాగా, గౌతమ బుద్ధుల్లాగా, అవతార పురుషుడు మహా అవతార బాబాజీలాగా, నాలాగా నాలాగా కళ్ళుగో చూడు, ఇలా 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 చూడు, ఇగో చేతులు ఇలా పెట్టుకొని నాభి మీద హాయిగా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఈ చెట్టు కింద ఒక రావి చెట్టు, దాని పక్కనే అన్ని రకాల చెట్లు ఉంటాయి. ఏడు చెట్లు, రావి చెట్టు, మామిడి చెట్టు, జమ్మి చెట్టు, ఊడాల మర్రి, అన్ని రకాల చెట్టు. దాన్నే అద్భుతమైన ప్రకృతి వనం. ప్రకృతి వనంలో కూర్చొని, తులసి వనం, అద్భుతమైన ప్రకృతి వనంలో కూర్చొని ధ్యానం చేయి. అంటే కళ్ళు మూసుకొని కూర్చో. నేను నీ బిడ్డ, నీ తండ్రిని గనుక నీకు కావాల్సిందన్ని నేనే తీసుకొచ్చి ఇస్తాను. ఆకలైతే పళ్ళను, దప్పికైతే నీళ్లను, సర్వం నేను నీ దగ్గరికే వచ్చి ఇస్తాను బిడ్డ. నా బిడ్డ ఏడిస్తే, బాధపడితే, పరిగెడితే నేను చూడలేను అని చెప్పి ఆ పరమాత్మ అయినటువంటి పంచముఖ బ్రహ్మ, పంచబ్రహ్మ పరమేశ్వరుడు, బోళాశంకరుడు, కాలభైరవుడు చెబితే ఒక్క పది నిమిషాలు కూర్చొని ఈ మనిషి ఇలా కూర్చోలేక నాకు రెండు చేతులు కట్టుకొని ఇలా కూర్చోమన్నాడని పొట్టకెళ్ళి చూశాడంట. కడుపుకెళ్ళి కడుపుకెళ్ళి బాగా చూడు, నీవే, ఎవరికో కదా నువ్వే చేసింది పొరపాటు. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో నువ్వు చెడిపోవటానికి పడిపోవటానికి కారణం నువ్వే. నా వీడియో చూడు, ఈ క్షణంతో నువ్వు మారకపోతే నువ్వు మనిషి కాదని ఒప్పేసుకో.
ఇలా ఇలా కళ్ళు మూసుకొని కూర్చో బిడ్డ, నీకు కావాల్సి అన్ని నీకు నీకు అనంతమైన బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం, విశ్వజ్ఞానం, లోకజ్ఞానం, సమస్త పంచ ప్రకృతి పంచభూతాల యొక్క జ్ఞానాన్ని నేను ఇస్తాను. సర్వము నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం మిత్రమా అని ఆ పరమేశ్వరుడు పంచబ్రహ్మ మనల్ని మంచిగా మంచిగా తయారు చేసి హాయిగా కూర్చోమంటే వీడేం చేశాడు? మనం ఏం చేశాం? మనిషి ఏం చేశాడు? వామ్మో భయమేస్తుందని ఒక్క దగ్గరే కూర్చోవాలని భయపడి కళ్ళు తెరిచి ఈ పొట్టకెళ్ళి చూసి వామ్మో ఆకలి అవుతుందని ఇక్కడి నుంచి లేచి పరిగెత్తటం మొదలుపెట్టాడు. పరిగెత్తటం మొదలుపెట్టాడు. ఆ పరిగెత్తటం పరిగెత్తటం ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఆగట్లేదు వాడు, ఆగట్లేదు. ఎక్కడి దాకా పరిగెడతావురా? ఎప్పుడు దాకా పరిగెడతావు? జీవితం అంతా ఐస్ క్రీమ్ లాగా అరిగిపోతుంది, కరిగిపోతుంది. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, పొద్దున్న లేస్తే మళ్ళీ ఆకలి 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 ఆకలి. ఏంట్రా నీ ఆకలి? ఏంటి నీ ఆకలి? ఆ శరీరం అనుకుంటున్నాను, శరీరాన్ని కాదు మిత్రమా. ఆకలి ఎవరికైతే పిచ్చిగా ఆకలి ఉంటుందో శరీరాన్ని నేను అప్పుడే చెప్తాను, వీడియోలు చెప్తా ఉంటాను నా శిష్యులకి ఫోన్ చేసి, ఏంది సార్ మీరు ఇలా మాట్లాడు? ఎస్, నేను అలానే మాట్లాడతాను. ఆకలి అనేది నీ శరీరానికే మిత్రమా, కానీ మనిషి శరీరాన్ని తక్కువ మేపాలి, మైండ్కి ఎక్కువ పని చెప్పాలి. ఏయ్, నా వీడియో చూస్తున్నా నీకే మిత్రమా, దమ్ముంటే నాకు ఫోన్ చేసి, దమ్మున్న వీడియో దమ్ముంటే నాకు ఫోన్ చేసి మాట్లాడు. అసలు నువ్వు ఎవరో, నీ పుట్టుకేదో, అసలు నువ్వు చేసేది ఏంటి? దొంగతనం చేస్తున్నావా? ఇట్లా ఖాళీగా తిరుగుతున్నావా? టైం పాస్కి మొబైల్లో మొబైల్లో టైం పాస్ చేస్తున్నావా అనేది నేను చెప్పేస్తాను. It's me challenge, open challenge చేస్తాను. పనికి మాలినట్టు అందరి వీడియోలాగా ఏదో గురువుల వీడియోలాగా ఇట్ట ఇట్ట స్క్రిప్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు. ఏయ్, గుండెల్లో గుండెల్లో నిద్రపోతా నేను, గుండెల్లో ఛాలెంజ్ చేసి చెప్తా నేను. సర్వశక్తులకు అధిపతిని ఇక్కడ విశ్వగురుని, సర్వశక్తులు కలిగిన విశ్వగురుని నిన్ను మార్చేంత వరకు, నువ్వు ధనవంతుడు అయ్యేంత వరకు నిన్ను లేపుతూనే ఉంటా. లే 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 మిత్రమా లే, ఎన్ని రోజులు పడుకుంటావు? లే, విశ్వం పిలుస్తుంది లే, డబ్బు పిలుస్తుంది లే, డబ్బు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది లే, మేల్కో మేల్కో. ఎన్ని రోజులు నిలబెడతావు భయంతో? ఎన్ని రోజులు దాక్కుంటావురా? అష్టలక్ష్మి అమ్మ వస్తుంది ఇంట్లోకి. విశ్వం నీకు ఏదో ఇయ్యాలని చూస్తుంది, ప్రకృతి నీకు అద్భుతమైన సంపాదనను అందించాలని చూస్తున్నది. లక్ష్మీదేవి నా బిడ్డ బాధపడుతున్నాడే, ఏడుస్తున్నాడు, పడిపోయి చెడిపోయి ఇబ్బంది పడుతున్నాడని నీ దగ్గరికి వస్తే నువ్వు ఏం చేస్తున్నావురా చెప్పుకో. ఏం ఎస్ ఫోన్ చేసి అడుగుతున్నారు, నన్ను తిట్టు గురు గారు, నన్ను కొట్టు, కోపం వస్తే కొట్టు, నాలో అలానే దరిద్రం పారిపోద్దేమో, నాలో ఉన్న భయం పోద్దేమో. చాలామంది కాళ్ళ మీద వచ్చి పడిపోతున్నారు. ఎందుకు? వాడేలో ఉన్న ఈశ అసూయ దేశం.
ఎవ్వరు కూడా అహంకారాన్ని వదులు మిత్రమా. అహంకారాన్ని వదిలినప్పుడే నీకు ఈ అంధకారం అనే చీకటి పొరలు నీ కళ్ళకి, నీ మైండ్కి చీకటి పొరలు కమ్ముకున్నాయి. ఆ చీకటి పొరలు ఒక్కసారి తుడువు. అద్దం మీద ఉన్న మరకని ఎలా తుడుస్తున్నావో అప్పుడు నీ ముఖం ఎలా కనిపిస్తుందో ఒక్కసారి నీకు పేర్చకపోయినా, మైండ్లో పేర్చకపోయినా అంధకారాన్ని తీసేయి, తొలగించు. అప్పుడే నీకు డబ్బు, సంపద, ఐశ్వర్యం కనిపిస్తుంది. కానీ ఎన్ని ఎన్నెన్ని ఎన్నెన్ని వీడియోలు చూసినా, ఎన్ని క్లాసులకు వెళ్ళినా, నిన్ను నువ్వు యాసిడ్ ఫినాయిల్ ఫినాయిల్ పెట్టి కడుక్కున్నా నువ్వు మారవు, మారవు. నువ్వు మారాలంటే ముందు నిన్ను నువ్వు సరి చేసుకో, నిన్ను నువ్వు తెలుసుకో, నీ లోపల ఉన్న అద్భుతమైన పరమాత్మతో కలువు, మాట్లాడు, అన్ని నీ దగ్గరకు వస్తాయి. వీడియోలో ఉన్నట్టు కాదు, నా నిజ రూపం మీకు తెలీదు, గుర్తుపట్టరు. I am the king, I am the king. నా రూపాన్ని ఇంకా చూడలే మీరు, నిజమైన రూపాన్ని చూడు, నీ ఎదురుకు వస్తున్నాను, గుర్తుపట్టలేవు. అలా ఉంటా నేను, సర్వశక్తులకు అధిపతి నేను. కింగ్ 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 ఎలా అంటే నిజంగా కింగ్ అంటే ఇలానే ఉంటాడు రా, విశ్వగురులాగా. The great Shri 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 Vishwamani మహా విశ్వమణి బాలాజీ మహారాజ్ని నేను, Balaji Maharaj, I am the king. కనుక ప్రతి ఒక్కడు ధనవంతులు కుబేరులు కావాలంటే ముందు ఒక్కసారి నాకు ఫోన్ చేసి ఈ అద్భుతమైన అనంతమైన క్లాసులోకి జాయిన్ అయ్యి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోవాలని ఆ పరమాత్మ విశ్వాన్ని కోరుకుంటూ నిన్ను నువ్వు నిన్ను నువ్వు తెలుసుకొని అద్భుతంగా ఆనందంగా జీవించు. కానీ ఎక్కడ పొరపాటు చేసినట్టు మళ్ళీ పొరపాటు చెయ్యకు. ఈ వీడియో చూసిన తర్వాత పొరపాటు చెయ్యకు, చెయ్యకూడదు. చేసినావంటే ఇక నువ్వు ఎవరో నాకు అర్థమైపోయింది. కనుక లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని పరమేశ్వరుడు ధ్యానంలో కూర్చోమని చెప్పినా ధ్యానంలో కూర్చోకుండా, దేవుడు మాటలు వినకుండా దేవుణ్ణి మోసం చేసి ఇవాళ దేవుడి మాటని తీసి పరిగెత్తటం పరిగెత్తటం ఇప్పుడు దాకా ఆగట్లేదురా నీ జీవితం. డబ్బు లేక పేదరికాన్ని, మురికిని ఇక వద్దు, నెగిటివ్ మాట్లాడదలుచుకోలేదు. అన్నీ నువ్వు అనుభవిస్తున్నావంటే అది ఎవరో తప్పు కాదు మిత్రమా, నీ నీ మైండ్ సెట్టే. కనుక ఇకనైనా మారి నీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఉంటాను, మీ విశ్వగురు, సర్వశక్తులకు అధిపతి అయినట్టు ఈ విశ్వగురు. తదాస్తు.